నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. విధి ఎంత విచిత్రమైందో తెలుసా? చెప్తా. వెయ్యి గొడ్లను తిన్న రాబందువట ఒక గాలివానకు ఫట్టన్నదట. గట్నే కేసీఆర్ తెలంగాణ ప్రజల సెంటిమెంట్తో టీఆర్ఎస్ అనే ఒక పార్టీని పెట్టి ఇక చిన్న శితక ఉద్యమ పార్టీలన్నింటినీ, అంటే విజయశాంతిది, కోదండరాంవి, ఇట్లా చాలా పార్టీలు తెలంగాణ ఉద్యమానికి ముందున్న అనేక పార్టీలను మింగేసి ఆ పార్టీల ఊసులే మరిపించేసి ఆ ఉద్యమకారుల పేర్లనే మరిపించేసి తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ తప్ప ఇంకేం లేదన్నట్టుగా విర్రవీగిపోయి ఇక ప్రాంతీయ పార్టీ నుంచి జాతీయ పార్టీగా మార్చాలని తెలంగాణ సిద్ధాంతాన్ని తీసి పక్కకు పెట్టి భారత అనేది పెట్టుకోవడంతో బొక్క ఊర్లో పడ్డాడు. ఇట్లా వెయ్యి గొడ్లను తిన్న రాబందులాగా మస్తు పార్టీలను విలీనం చేసుకొని ఇక అధికారంలోకి వచ్చిన కేసీఆర్ కవిత అనే కూతురు నిజంగా టప్పున పడేసింది. ఇక అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ కావడం, ప్రజల నుంచి వ్యతిరేకత రావడం, గ్రామ గ్రామాలకి సారాదందా అని పోవడం, ఇట్లా అవన్నిటి నేపథ్యంలో కొంచెం గప్పటి నుంచే కేటీఆర్కి కవితకు మధ్య విభేదాలు రావడం, అంతర్గత పోర్లు అన్నీ బయటకు వచ్చి బొక్క బోర్ల పడ్డది బీఆర్ఎస్ పార్టీ. ఇక సరే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. వచ్చిన కాంగ్రెస్ మీద ప్రజలకి సదాభిప్రాయం లేదు, హామీలు అమలు చేయలేదు, కాబట్టి గ్రామాల్లో ప్రత్యామ్నాయంగా మళ్ళీ మమ్మల్ని అనుకుంటారు అంటే కన్న కూతురే పార్టీ నుంచి సస్పెండ్ అవ్వగానే నిజాలన్నీ చెప్పిస్తాడు దేవుడు. కవిత ఒక్కొక్కటిగా బీఆర్ఎస్ పార్టీలోని అవినీతి కుంభకోణాల గురించి మీడియా ముందు చూస్తుంటే బుద్ధున్న ఎవడైనా సరే మళ్ళీ బీఆర్ఎస్కి ఓటు వేస్తా అంటాడా, అంత దరిద్రుడు ఎవడైనా ఉంటాడా అని చర్చ జరుగుతుంది. ఇంతకు అదేంది అంటే ఒకసారి నేను వినిపిస్తా.
హరీష్ రావు గారు ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఎన్నికలలో అడిషనల్ ఫండింగ్ ఇచ్చారు, పార్టీ ఇచ్చింది కాకుండా. ఏడికెళ్ళి వచ్చినాయి హరీష్ రావు గారికి అన్ని డబ్బులు? హండ్రెడ్ పర్సెంట్ కాళేశ్వరంలో జరిగిన అవినీతి నుంచి వచ్చిన డబ్బులే. పెద్ద సార్కు నీడలాగా సంతోష్ రావు గారు ఉంటారు. ఈయన ధనదాహం ఎట్లాంటిదంటే సంతోష్ రావు గారిది, పెద్ద సార్ హరితహారం అని పెడితే ఈయన దాంట్లో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు. తెల్లారు లేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి, రోజు ఒక ఫోటో వేసుకోవాలి. దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జీవో అమెండ్మెంట్ అయితే సంతోష్ గారి గురించి. ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరన్నా ఇస్తే అమ్యూజ్మెంట్ పార్క్లకు ఇస్తారు అన్నట్టు.
అమ్మని అమ్మ,
దానికోసం జీవో అమెండ్ అవుతుంది. దానికి ప్రభాస్ గారిని, చిరంజీవి గారిని, అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజులు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది. ఇక ఈయనకి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు సంతనకి.
పెద్ద ప్లానే.
ఈ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి అనేట ఆయన ఆయన వరికోల్ అనే ఊరు, సామాన్య కుటుంబం, మధ్యతరగతి కుటుంబం. ఇవాళ అక్కడ ఆయన శ్రీమంతుడు అని పిలుస్తారు. మోకిల్లాలో mega Srinivas Reddy mega company ఉంది కదా, ఈ కాళేశ్వరంలో అవినీతి చేసిన mega company plus Pochampally Srinivas Reddy గారు కలిసి ఏడు వందల యాభై కోట్ల విల్లా ప్రాజెక్ట్ చేస్తున్నారు మోకిల్లాలో.
మొత్తానికి ఇంకొకసారి వేసేయండి అబ్బా, గట్టి సౌండ్ పెట్టి కుండ బద్దలు కొట్టి కూతురు చెప్తాన నిజాలు కేసీఆర్ షోన వడాల ప్లే అవుతుంది చూడుండ్రి.
హరీష్ రావు గారు ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఎన్నికలలో అడిషనల్ ఫండింగ్ ఇచ్చారు, పార్టీ ఇచ్చింది కాకుండా. ఏడికెళ్ళి వచ్చినాయి హరీష్ రావు గారు అన్ని డబ్బులు? హండ్రెడ్ పర్సెంట్ కాళేశ్వరంలో జరిగిన అవినీతి నుంచి వచ్చిన డబ్బులే. పెద్ద సార్కు నీడలాగా సంతోష్ రావు గారు ఉంటారు. ఈయన ధనదాహం ఎట్లాంటిదంటే సంతోష్ రావు గారిది, పెద్ద సార్ హరితహారం అని పెడితే ఈయన దాంతో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు. తెల్లారులేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి, రోజు ఒక ఫోటో వేసుకోవాలి. దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జీవో అమెండ్మెంట్ అయితే సంతోష్ గారి గురించి ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరన్నా ఇస్తే అమ్యూజ్మెంట్ పార్క్లకు ఇస్తారు అన్నట్టు.
అమ్మని అమ్మ,
దానికోసం జీవో అమెండ్ అవుతుంది. దానికి ప్రభాస్ గారిని, చిరంజీవి గారిని, అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజులు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది. ఇక ఈయనకి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు సంతనకి.
పెద్ద ప్లానే.
ఈ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి అనేట ఆయన, ఆయన వరికోల్ అనే ఊరు, సామాన్య కుటుంబం, మధ్యతరగతి కుటుంబం. ఇవాళ అక్కడ ఆయన శ్రీమంతుడు అని పిలుస్తారు. మోకిల్లాలో mega Srinivas Reddy mega company ఉంది కదా, ఈ కాళేశ్వరంలో అవినీతి చేసిన mega company plus Pochampally Srinivas Reddy గారు కలిసి ఏడు వందల యాభై కోట్ల విల్లా ప్రాజెక్ట్ చేస్తున్నారు మోకిల్లాలో.
చూసిండ్రు కదా, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో హరీష్ సారు కొంతమంది ఎమ్మెల్యేలకి ఫండ్ ఎక్కువ ఇచ్చి గెలవనీకి సాయం చేసిండట. మరి గా పైసలన్నీ ఎన్నుంచి వచ్చినాయి అని కేసీఆర్ కూతురు అడుగుతుంది. ఇక సంతోష్ రావు బా గ్రీన్ ఇండియా ఛాలెంజ్, అవ్వా సినీ సెలబ్రిటీలను కూడా మోసం చేసి ఆగం చేసిండు కదా. అమ్యూజ్మెంట్ పార్కుల కోసం చాలా పెద్ద ఎత్తున. అవు గప్పట్లో గీ సారా దందాలో కవిత అరెస్ట్ అయింది కదా, గా అరెస్ట్ వెనుక కూడా గీ సంతోష్ రావే ఉన్నాడు. కవిత సారా దందా వైపు అడుగు పెట్టడానికి గీ హరీష్ రావే కారణం అంటూ కూడా వార్తలు వచ్చినాయి. ఏదేమైనా పొమ్మన లేక పొగబెట్టి కవితను బయటికి పంపిస్తే వీళ్ళ బండారాలన్నీ బట్టబయలు చేస్తే బీఆర్ఎస్ అంటేనే అవినీతి పార్టీ, గిడ గెలిచిన ఎమ్మెల్యేలు ఎవ్వరు ప్రజల మద్దతుతో కాదు పైసా మద్దతుతో గెలిచిండ్రు. గా పైసా మద్దతుతో ప్రజలను గెలిపి అదేమంటారు ప్రజల ఓటు హక్కుని కొనుక్కొని గెలిచిన ఎమ్మెల్యేలు అనక హరీష్ రావు ఉన్నాడు. ఇక పెద్ద సారుకు ఆ పక్కలో వల్లలాగా సంతోష్ రావు పెద్ద అవినీతి కుప్పే చేసిండ్రు. పోషారమో పోషంపల్లో గాయన పేరేదో చెప్పింది, మెగాన్ తీసుకొచ్చింది. మొత్తానికి ఎవడైనా సరే బుద్ధున్నోడు మళ్ళా బీఆర్ఎస్ కోటి చేస్తా ఓటేస్తాడా? అసలు గీమ గీ మాటలు విన్న తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఒక్కడైనా ఉంటాడా? గీమ మాటల్ని ఇప్పుడు సుమోటోగా తీసుకొని హరీష్ రావుని ఎంక్వైరీ చేసి గా ఎక్స్ట్రా పైసలతో గెలిచిన ఎమ్మెల్యేలు ఎవ్వరు అనేది తెలుసుకొని వాళ్ళ మీద ఎంక్వైరీ లేసి ఎన్ని పైసలు ఖర్చు పెట్టిండ్రని చెప్పి అరెస్ట్ చేసి వాళ్ళ పదవిని ఊడగొట్టాలా?
ఓ అక్క, రెండు వేల పద్దెనిమిది మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎన్నికలు జరిగాయి. మళ్ళీ ఏంటంటే డబ్బుతో గెలిచినోడు ఎప్పుడు గెలిచినా కూడా ఏమంటారు, అది తప్పే, ఆడికైతే జైలు శిక్ష పడాలా వద్దా? ఓటు అనేది రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. మన హక్కును పైసలతో కొనుక్కొని మన నెత్తినెక్కి తైతక్కలాడినోడిని శిక్షించాలా వద్దా? ఇంకొకటి ఇట్లా చేయకుండా ఉండాలా వద్దా? గట్ల చేయాలంటే గీ ఎంక్వైరీ జరగాల వద్దా? అసలు గిన్ని పైసలు ఎక్కడికి వచ్చినాయి? నేను నిన్న గప్పుడెప్పుడో తెలంగాణ ఉద్యమ సమయంలోనట వీళ్ళు ఆటోల్లో తిరిగిండ్రట. అలాంటోళ్ళు గిన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? అసలు బీఆర్ఎస్ అవినీతి చిట్టాను, కేసీఆర్ని, కేటీఆర్ను, బీఆర్ఎస్ నాయకుల్ని జైల్లో పంపుడే, కాళేశ్వరము, ఏదో కార్ రేసింగు, గవి గివి అని చెప్పిండు. రేవంత్ రెడ్డి ఒక్కలను కూడా జైల్లోకి ఎందుకు పంపలా? అసలు ఏం జరుగుతోంది? ఏమంటారు, ముందొచ్చిన షోల కంటే వెనుకొచ్చిన కొమ్ములు వాడి అని ఆ షోలే అవినీతి చేసి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినాయి అంటే వెనకొచ్చిన కొమ్ములు ఏమీ లేవు అనేలాగా చేసి చేతులు ఎత్తేసినాయి. ఈ రెండు పార్టీలు తెలంగాణకు చేసిన ఏమీ లేకపోయినా ఏడో ఏ పార్టీకి ఆ పార్టీ తెలంగాణ ప్రజల సొమ్మును చాలా పెద్ద ఎత్తున దోసుకుంది అనేది అర్థమైపోతోంది. ఎందుకు కవితక్క రెండు వేల పద్దెనిమిదిలోనే హరీషు గన్ని డబ్బులు ఇచ్చి నాయకుల్ని గెలిపించిందని తెలిసిన గింతకాలం గమ్ము నుండి గిప్పుడెందుకు చెప్తున్నావు? నీ దగ్గర గప్పటి నుంచే ఆధారాలంటే ఓ గ పార్టీలో ఉన్నావు కాబట్టి అవినీతి కరెక్ట్ అనిపించిందా? పార్టీ నుంచి బయటకు వచ్చినాక గా అవినీతి తప్పు అనిపించిందా? గిదెక్కడిది? ఈ విషయం ఏదైనా ముందే చెప్పాలి కదా కవితక్క, ఎందుకు చెప్పలే? దీని వెనుక కూడా ఏదో మతలపు ఉంది. ఏదేమైనా దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు గీ రాజకీయ నాయకులు తెలంగాణ ఆస్తులను, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని, తెలంగాణ ప్రజల ఆశల్ని పంచుకొని శివతాండవం చేసినట్టు మన నెత్తి మీద ఎత్తికి ఎగురుతాండ్రు. వీళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఇగో గుడ్డి కన్నా మెల్లనయం, మెల్ల కన్నా గుడ్డి నయం అని కాంగ్రెస్ బీఆర్ఎస్ చుట్టే తిరిగిండ్రు అనుకోండి, ఇక రేపు మనకు తెలవకుండా మన ఇంట్లోనే తాకట్టు పెట్టినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. జరభద్రం కవితక్క, ఏదేమన్నా అయ్యకు మాత్రం తలబొప్పిగా మస్తు మారిపోయినావు. గా పార్టీ అదం పాతాల్లోనికి పోవడం కోసమే కూతుర్ని కన్నానా అని అయ్య బాధపడుతుండట. మరి గది నిజమేనా? నువ్వేమంటావు? గా ముచ్చట కూడా చెప్పు. ఏదేమైనా బీఆర్ఎస్ పని కేల్కతం, దుకాన్ బంద్. ఈడ తీన్మారు మల్లన్న కొత్త పార్టీ పెట్టిండు, కవితక్క ఏ పార్టీలో జరుగుద్ది, లేదా కవితక్క కూడా కొత్త పార్టీ పెడుతుందా? తెలంగాణ రాజకీయాలు ఎట్ట మారుతాయి అర్థం కావట్లే, కానీ ప్రజల జీవితాలు మాత్రం ఏడేసిన గొంగలే ఆడలాగే ఉన్నాయి. అవునా కాదా? మీరేమనుకుంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి.
ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. నిజంగా R voice ఆర్థికంగా ఈరోజు సస్టైన్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతు ఇవ్వచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. లేదా వాట్సాప్ ద్వారా ఆ మెసేజ్ రూపంలో మీరు పంపిస్తే మా వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. జై హింద్, జై భారత్.